Hi friends, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లోని మనం చిన్న సైజు బ్లౌజ్కి షోల్డర్ ఎంత పెట్టాలి, ఆర్మ్ డౌన్ ఎంత పెట్టాలి అనేది చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది. పెద్ద సైజు బ్లౌజులకి ఏ రకంగా అడ్జస్ట్మెంట్ చేయొచ్చు, కానీ బాగా సన్నంగా ఉన్న వాళ్ళకి అంటే పిల్లలకి బాగా సన్నంగా ఉన్న వాళ్ళకి మాత్రం blouse స్టిచ్చింగ్ చేయడం అన్నది కొద్దిగా ఛాలెంజ్గానే ఉంటుంది. సరేనండి, ఎందుకంటే వాళ్ళకి షోల్డర్ వెడల్పుగానే ఉంటుంది, కానీ బాడీ మాత్రం తక్కువ కొలతలతో ఉంటాయి కాబట్టి వాళ్ళకి blouse అన్నది కొద్దిగా జాగ్రత్తగా మనం కటింగ్ చేయాల్సి వస్తుంది. కొద్దిగా ఎక్కువ తక్కువలు ఏం చేసినా సరే మెడ జారిపోవడాలు అవి ఇవి ఎక్కువ ఉంటాయి. సరేనా, నేనైతే 1 మీటర్ క్లాత్ తీసుకున్నానండి. హ్యాండ్స్కి కట కొద్దిగా ఫుల్ హ్యాండ్స్ పెడదామని, ఎల్బో హ్యాండ్స్ వరకు. సరేనా, దాని పొడవు దగ్గరికి వచ్చేటప్పటికి ఎవరికైనా సరే అంటే పొడవుగా ఉన్నప్పటికీ సన్నంగా ఉన్న వాళ్ళకి ఏంటంటే నార్మల్ కన్నా మనం 14 ఇంచులు పొడవు నార్మల్గా 38 to 40 సైజుకి పెట్టినట్టుగా పెట్టాము అంటే కనుక వాళ్ళకి ఇంకా పూర్తిగాని మనకి పరికనీళ్ళ మీదకి ఫుల్ బ్లౌజులు వేసుకుంటాం చూసారా, అలా వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి సన్నంగా ఉన్నప్పుడు మనం పొడవు నార్మల్గా పెట్టేటప్పటికి అంటే పెద్ద సైజు వాళ్ళకి 14 ఇంచులు పొడవు పెడితే ఎలా అయితే వస్తుందో అలాగే వీళ్ళకి 13.5 ఇంచీలు పెట్టినా అదే లుక్లోకి వస్తుంది. అంటే పొడవు అన్నది ఒక 13.5 ఇంచుల వరకు తీసుకుంటే సరిపోద్ది. మరి ఈ blouse సైజ్ వచ్చేసి సపోజ్ 32 సైజు, నేను ఇప్పుడు 32 సైజు బ్లౌజ్ని కటింగ్ చేస్తున్నాను. అంటే 32 అనేటప్పటికి చాలా చిన్న బ్లౌజులు అనమాట. మెచ్యూర్ ఫంక్షన్స్ అయినప్పుడు చిన్నపిల్లలకు అవ్వచ్చు, లేదనుకుంటే పెద్దవాళ్ళు కూడా చాలామంది బాగా సన్నంగా ఉంటారు కదా, వాళ్ళకి 30, 32 చెస్ట్ లూజ్ అన్నది ఉంటుంది. ఇంకా కొంతమంది చాలామంది 28 సైజు గట్రా అడుగుతున్నారండి, ఇంపాసిబుల్ అనమాట. అంత మరీ సన్నంగా అయితే మాత్రం మనుషులు ఉండరు. వాళ్ళు ఏంటంటే చెస్ట్ లూజ్ని టైట్గా ఇంచి టేప్తో బాగా టైట్ చేసేసి కొలిస్తే ఆ సైజు రావచ్చు, కానీ యాక్చువల్గా 30 సైజు నుంచి స్టార్ట్ అవుతారు. సరేనండి, ఇంక 28 ఇదంటే పిల్లలు అనమాట, చిన్న పిల్లలకి ఉండొచ్చు. అంతేగాని 30, 32 చాలా చిన్న సైజులోకి వస్తాయి. ఒకవేళ 32 కన్నా ఇంకా చిన్నవైనా ఒక 34 అయినా సరే 34 వరకు కూడా ఇప్పుడు నేను చెప్తున్న మెజర్మెంట్స్ అనేవి మీరు పెట్టుకోవచ్చు. సరేనా, నడుము వచ్చేసి 28 ఇంచులు. సన్నంగా ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళకి ఏంటంటే నడుము దగ్గర లూజ్, ఈ చెస్ట్ దగ్గర వేరియేషన్ ఉండదని చెప్పేసి అనుకోకండి. ఎప్పుడు కూడా 4-5 ఇంచీలు ప్రతి మనిషికి కూడా ఈ డిఫరెన్స్ అన్నది ఉంటుంది. సరేనా, లెంత్, చెస్ట్ లూజు, నడుము లూజు. మీరు కటింగ్ చేస్తున్నప్పుడు 32 సైజు చెస్ట్ లూజుకి నడుము అన్నది 29 ఉండొచ్చు, 27 కూడా ఉండొచ్చు. అది నడుము లూజ్ ఎంత అన్నది కొలుచుకోండి. ఆది blouse ఉంటే కనుక హుక్ బెల్ట్ దగ్గర నుంచి I belt వరకు కొలుచుకుంటారు, లేదనుకుంటే బాడీ మెజర్మెంట్స్ అయితే నడుము దగ్గర blouse నడుము ఎక్కడైతే వస్తుందో అక్కడికి ఇంచు టేప్తోని టైట్గా కొలుచుకోవాలి. చెస్ట్ దగ్గరకు వచ్చేటప్పటికి కొద్దిగా లూజ్గా కొలుచుకుంటాం. ఈ చిన్న సైజు వాళ్ళకి కటింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా 13.5 సరిపోద్ది. సరేనా, 13.5కి 1 ఇంచు పెంచి 14.5 ఇంచులకి పొడవు పెట్టుకోండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ అన్నది మీకు కటింగ్ చేయడం వచ్చేస్తే ఇంకా ఫ్రంట్ నార్మల్గా ఎప్పుడూ అందరికీ కటింగ్ చేసినట్టే. సరేనా, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలాగా లైన్ కలిపేసుకోండి. వీళ్ళకి సన్నంగా ఉంటారు కానీ వీళ్ళు సన్నంగా ఉన్నప్పటికీ షోల్డర్ కొంతమందికి బాగా నాసుగా షోల్డర్ చిన్నగా ఉన్న వాళ్ళు ఉంటారు. లేదు షోల్డర్ ఏమో వెడల్పుగానే ఉంటుంది, అంటే బోన్లా ఉంటుంది కానీ షోల్డర్ వెడల్పుగానే ఉంటుంది కానీ చెస్ట్ లూజ్ తక్కువ అనమాట. అలా రెండు రకాలుగా ఉంటారు. చిన్నపిల్లలు అయినప్పటికీ షోల్డర్ వెడల్పు గ్రోత్ అనేది ఉంటుంది. మనకి చెస్ట్ లూజ్ తక్కువ కదా అని చెప్పేసి మనకి ఇక్కడ మనం ఈ షోల్డర్ అనేది పెంచుకోవడానికి ఉండదు, అంటే తగ్గించేయకూడదు. ఏదో 4.5 ఎలా పెడదామంటే కుదరదు. సరేనండి. వీళ్ళకి కూడా అయితే 5 ఇంచీలు లేదా 5.5 ఇంచీలు. వీళ్ళకి ఎప్పుడూ కూడా మనం ఓవర్ డీప్ అన్నది పెట్టం, చిన్న మేడే మనం స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి 5.5 ఇంచీలు షోల్డర్ అనేది పెట్టుకోవాలి. సరేనా? అంటే మరి పెద్ద సైజులు కూడా అంతే పెడతాము కదండి అంటే చిన్న సైజు వాళ్ళకు కూడా సేమ్ అంతే. సరేనండి. దాని తర్వాత చంకదింపు అన్నది వీళ్ళకి చిన్న సైజు కదా అని చెప్పేసి చంకదింపు మార్చకూడదు. 6 ఇంచీలు చంకదింపు అన్నది పర్ఫెక్ట్గా పెట్టేయాలి. సరేనండి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలాగా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇది ఇలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కార్నర్ పాయింట్ దగ్గర ఇలా కలుపుకొని ఈ కార్నర్లోని 1.25 ఇంచుకి మార్క్ చేయండి. చేసి ఇక్కడి నుంచి ఇది ఇలా, ఇక్కడి నుంచి ఇది ఇలా రౌండ్ తీసుకొచ్చేయండి. ఇప్పుడు ఆటోమేటిక్గా మీకు ఈ చంక రౌండ్ అన్నది వచ్చేసింది. సరేనా? ఇప్పుడు చెస్ట్లో 32లోని 4వ వంతు ఇక్కడ పెట్టుకోవాలి. అంటే 32లో సగం 16, 16లో సగం 8 ఇంచీలు వస్తుంది. అంటే ఇక్కడి నుంచి చూసారు కదా, ఇలా 8 ఇంచీలు ఇక్కడికి ఇలా వస్తుంది. సరేనండి. దాని తర్వాత ఇక్కడ 2 ఇంచీలు ఎప్పుడు కూడా సన్నంగా ఉన్న వాళ్ళకి ఖర్చులు అనేది కొద్దిగా ఎక్కువగానే పెట్టుకోవాలి, అందుకే 2 ఇంచులు తగ్గకుండా పెట్టుకోవాలి. నడుము 28, 28లో సగం 14, 14లో సగం 7 ఇంచీలు. 7కి 1 ఇంచు మనం ఈ డాట్స్ కోసం కలుపుకొని ఇక్కడ కూడా 8 ఇంచీలు వచ్చింది. సరేనా? దాని తర్వాత 2 ఇంచీలు ఖర్చులకి. ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా మనం కలిపేసుకుంటాం. ఇక్కడి నుంచి ఇది ఇలా కలిపేయండి. సరేనా? దాని తర్వాత ఇక్కడ మెడ వెడల్పు వచ్చేసి చిన్న సైజు వాళ్ళు కదా అని చెప్పేసి మనం ఏమి 2 ఇంచులే పెట్టాల్సిన అవసరం లేదు. చెప్తున్నాను కదా, షోల్డర్ వెడల్పు అన్నది వీళ్ళకి ఎక్కువగానే ఉంటుంది. 2.5 ఇంచులు మెడ వెడల్పు పెట్టుకోండి. దాని తర్వాత నెక్ డీప్ వచ్చేసి వీళ్ళకి 6 ఇంచీలు లేదా పెద్ద మెడ కావాలి అని అనుకుంటే కనుక 7 ఇంచీలు, ఇంకా అంతకన్నా కిందకి వెళ్ళకూడదు. సరేనండి. 6 లేదా 7 ఇంచీలు అంతే. నేను 7 ఇంచీల దగ్గరికి మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ పెద్ద సైజు వాళ్ళకి మెడ వెడల్పు 2.5 పెట్టినప్పుడు ఇక్కడ 3 ఇంచీలు పెడతాం. వీళ్ళకి అలా పెట్టకుండా సేమ్ 2.5 ఇంచీలు మాత్రమే ఇక్కడికి ఇలాగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడి నుంచి ఇది ఇలా కలిపేసుకోండి.
సరేనా? దాని తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ ఇలా రౌండ్ నెక్ ఇస్తున్నాను. ఇలా ఈ రౌండ్ షేప్ అన్నది ఇలా మార్కింగ్ చేసేసుకోండి. ఇది చిన్న సైజు వాళ్ళకి ఈ రకంగా మార్కింగ్ చేసుకుంటే blouse అన్నది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సరేనండి. మనకి ఈ మార్కింగ్లు వచ్చు అని ఇది మాత్రమే డౌట్ ఉన్న వాళ్ళకి ఈ క్లాస్లో మీకు క్లియర్ అవుతుంది. blouse అంతా కటింగ్ మామూలుగానే బ్యాక్ పార్ట్ని పెట్టి మనం ఫ్రంట్ పార్ట్ అన్నది కటింగ్ చేసేసుకుంటాం. సరేనండి. ఇంతవరకు క్లియర్ అయితే కనుక మిగతా blouse అంతా ఆమ్ రౌండ్ కొలత చూసుకుని హ్యాండ్ కటింగ్ చేయడం ఇవన్నీ ఉంటాయి. ఒకవేళ పూర్తి blouse కూడా మాకు కావాలండి అన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను పూర్తి blouse మొత్తం అంతా కూడా మీకు కటింగ్ చేసి చూపిస్తాను. జస్ట్ మనకి షోల్డరు చంకదింపు చెప్తే చాలు blouse cutting చేసేసుకుంటాము అని అడుగుతున్నారు వాళ్ళకి ఈ వీడియో. సరేనండి. ఇలా మీరు మార్కింగ్ చేసి ఈ రకంగా కటింగ్ చేసుకోండి. ముందు మేడ వచ్చేసి వీళ్ళకి 6 ఇంచీల వరకు డీపు పెట్టుకోవచ్చు. సరేనా? 6 లేదా 6.5 వరకు కూడా పెట్టచ్చు. 6 ఇంచీలు పెట్టండి సరిపోద్ది. సరేనా? ఈ రకంగా మార్కింగ్ చేసుకుని కటింగ్ చేసుకోండి, సరిపోద్ది. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫుల్ వీడియో కావాలంటే కనుక కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ సైజ్ వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే కనుక నేను పూర్తిగా ఈ blouse cutting కూడా మీకు నేను షేర్ చేస్తాను.